Bhatti Vikramarkula kathalu. సకల కళలకు శాస్త్రాలకు పుట్టినిల్లైన ఈ భరతఖండములో భువనపురం అనే పట్టణంలో సద్గుణాలతోనూ సౌందర్యములోనూ సాటిలేని మేటిగా విరాజిల్లుతున్న చిత్రలేఖ అనే వేశ్యాంగన ఉండేది. ఆమె అందచందాలకు మురిసి ఎందరో రాజకుమారులు తమ ఆస్థానంలో ఆమెను నాట్యకారిణిగా ఉంచుకోవాలని ఉబలాటపడేవారు. కులానికి వేశ్య అయినా సకల కళలను నేర్చినా ఆమె ఎవ్వరికీ అందక ఎవరి ప్రతిపాదనను అంగీకరించక ఉత్తమ కులాంగనలకే మణిమకుటాయమానమై భాసించేది. చిత్రలేఖ తల్లి కూడా తన కూతురు ఎంతకాలానికి కులవృత్తి తలపెట్టకపోయేసరికి చెవిలో జోరీగలా పోరు పెట్టసాగింది. అయినప్పటికీ ఆమె వైఖరిలో ఏమీ మార్పు రాలేదు. ఇలా ఉండగా ఒక రోజున మన్మధాకారుడైన ఒక బ్రాహ్మణ యువకుడు ప్రయాణపు బడలిక చేత బహుదూరం నుండి వచ్చుచుండుట చేత బాగా అలసిపోయి ఆమె ఇంటి అరుగు మీద గాఢంగా నిద్రపోయాడు. ఉదయాన లేచి తలుపులు తెరచి తమ అరుగు మీదనే గాఢ నిద్రావస్థలో ఉన్న సుందరాంగుణ్ణి చిత్రలేఖ తదేక దీక్షతో చూడసాగింది. బారెడు పొద్దెక్కినా అతనిలో చలనం లేకపోవటం చేత వర్చస్వి అయిన ఆ యువకుణ్ణి అలాగే వదిలేయటానికి మనసొప్పక తన తల్లిని వైద్యుని ఇంటికి పంపింది. ఆయనను రప్పించి పరీక్షించమన్నది. వైద్యుని పరీక్షలో ఆ యువకునికి రుగ్మత ఏమీ ఉన్న దాఖలాలు లేవని, చాలా కాలంగా నిద్ర లేకపోవటం చేతనే అతడు ఈ స్థితికి లోనయ్యాడని తెలిసింది. వారం పది రోజుల్లో మెలకువ రావటానికి తగిన లేపన ద్రవ్యాలు ఇచ్చి వాటిని దేహానికి పట్టించడం వలన, శీతలోపచారాలు చేయటం వలన అతడు యథాస్థితికి రాగలడు అని సూచించారు వైద్యులు. వైద్యుడు చెప్పిన సపర్యలు చేయటానికి చిత్రలేఖ తనకు తానే సిద్ధపడిపోయింది. అలా ఓ వారం రోజులు గడిచాక ఆ బ్రాహ్మణ యువకునికి మెలకువ వచ్చింది. ఠక్కున లేచి తనకు సేవ చేస్తున్న చిత్రలేఖను చూసి, ఎవరు మీరు? నన్ను ఇక్కడికి తీసుకువచ్చి సపర్యలు చేస్తున్నారేం అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ చిత్రలేఖ, మహానుభావ, నా పేరు చిత్రలేఖ, నేనొక వేశ్యాంగనను. మీరు ఎంతో కాలంగా నిద్రలేని వారిలా మయమరిచి మా అరుగు మీద శయనించటంతో మీ పరిస్థితికి చింతించి నా శయనమందిరంలోనికి తీసుకొచ్చి మీకు పరిచర్యలు చేస్తున్నాను. మీది ఏ ఊరు? మీ వృత్తాంతమేమిటి అని అడిగింది. దానికి ఆ బ్రాహ్మణ యువకుడు, బాలామణి, నా నివాసం మణిపురం, నా పేరు కేశవవర్మ. నాకు సకల విద్యలు నేర్చుకోవాలనే కుతూహలం. అందువల్ల నేను తల్లిదండ్రులను బంధుకోటిని విడిచి దేశ దేశాలు తిరుగుతుంటే ఒక మహారణ్యంలో తపస్సు చేసుకుంటున్న బ్రహ్మరాక్షసుని దర్శించాను. ఆయన శాపవశాన రాక్షసుడైనాడు. నా కుతూహలం విని తనకు తెలిసిన సకల విద్యలు నాకు నేర్పడంతో అతని శాపం పూర్తిగా నివృత్తి అయినది. అయితే విద్య నేర్పటానికి ఆయన విధించిన షరతొకటున్నది. అవిశ్రాంతంగా నిద్రాహారాలు మాని నిరంతరం విద్య మీద ఆసక్తితో విద్యలు నేర్చుకోవాలని ఆ రాక్షస గురువర్యులు అనటం వలన పట్టుదలతో నేను ఆ రీతిగానే విద్యను గ్రహించాను. ఈ దీక్ష వల్లనే నాకు ఆరు నెలల కాలం నిద్ర లేకుండా పోయింది. మీ అరుగు మీద కొద్దిసేపు విశ్రాంతి నిమిత్తం కూర్చోగానే గాఢ నిద్ర కమ్ముకొచ్చింది. ఇన్ని రోజులుగా నువ్వు నిద్రాహారాలు మానుకుని నాకు పరిచర్యలు చేసినందువలన ఏమిచ్చినా నీ రుణం తీరదు అని చెప్పాడు ఆ యువకుడు. ఆర్యపుత్ర, నా జన్మ ధన్యమై మీ వంటి ఉత్తములకు సేవ చేసే భాగ్యం నాకు దక్కింది. మీ సుందరాకారం చూసిన కొద్దీ నా హృదయం వశం తప్పుతున్నది. కావాలంటే మీరే విచారించుకోవచ్చు. కులానికి వేశ్యనైనా పరపురుష స్పర్శ ఎరుగని దాన్ని. నన్ను వాంఛించే వారెవ్వరికీ నేను దక్కలేదు. నాకు నేనై మిమ్మల్ని వలిచాను. కనుక నన్ను వివాహమాడి నా కోరిక మన్నించగలరు అని వినయంగా చేతులు జోడించి వేడుకుంది. అప్పుడు ఆ బ్రాహ్మణ యువకుడు, కన్యకారత్నమా, నీ పవిత్రత నిజంగా మెచ్చుకోదగినదే. నేను బ్రాహ్మణ వంశ సంజాతుణ్ణి. రత్నము వంటి దానివే అయినా కులం రీత్యా నిన్ను ఏలుకోవటం నాకు ధర్మం కాదు. నీవు చేసిన పరిచర్యలు నేనెన్నడూ మరువను. అందువల్ల మరేదైనా కోరుకో అని శాంతంగా వివరించి చెప్పాడు. చిత్రలేఖ అందుకు ఒప్పుకోలేదు. తన మనోభీష్టాన్ని తిరస్కరిస్తున్న ఆ యువకుని వృత్తాంతాన్ని భువనపురపాలకుడైన ప్రభువునకు విన్నవించింది. అతడు ఆ క్షణమే కేశవవర్మని రప్పించి, విప్రోత్తమ, తమకు తెలియని ధర్మం ఉంటుందని నేను అనుకోను. కృతజ్ఞతాబద్ధులైన వారు నిజంగా తమకు చేసిన మేలు మరువని వారే అయితే సేవించిన వారి కనీస కోర్కెను తీర్చటం ఉత్తమం అని సూచించాడు. మహాప్రభు, తాము కూడా ఇలాగే సెలవిస్తున్నారా? ఇది జీవిత సంబంధ అంశమని తామెరుగనిది కాదే అన్నాడు కేశవుడు. సకల శాస్త్రాలు నేర్చిన పండితులు మీరు. ధర్మశాస్త్రం ప్రకారం భూసురుడు మొదట స్వజాతి కన్యను వివాహం చేసుకుని అనంతరం బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రజాతులలో ఎవరినైనా పరిగ్రహించవచ్చు. తాము అన్ని విధాలా తగినవారు కనుక మొదట మా పురోహితుల వారి పుత్రిక బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకోండి. ఆ పైన నా పుత్రికను, అనంతరం మా కోశాధికారి వైశ్యాపుత్రికను పెళ్లాడాక చివరగా ఈ చిత్రలేఖ మనోరథం మన్నించండి అని ధర్మసూక్ష్మం చెప్పి ఒప్పించాడు. అంతేగాక అన్ని వివాహాలు తానే దగ్గరుండి స్వయంగా జరిపించాడు. ఆ ప్రకారం నలుగురు భార్యలను పొందిన కేశవవర్మ సమస్త సౌఖ్యాలతోనూ ఓలలాడుతూ వారితో వరుసగా వరరుచి, విక్రమార్కుడు, భట్టి, భర్తృహరి అనే నలుగురు కుమారులను కన్నాడు. కొంతకాలానికి మహారాజు అల్లుడైన కేశవవర్మకి రాజ్యాధికారాన్ని అప్పగించి తపస్సు చేసుకోవటానికి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.